ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా.
ప్రేమగల తండ్రి, నమ్మకమైన దేవా, యేసుక్రీస్తు నామమున మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు తెలుస్తాం. మరొకసారి ప్రభా, ఈ తండ్రి హాల్ను ప్రభా గదులన్నీ కూడా నీ రక్తం ప్రోక్షిస్తాం తండ్రి. దయగల ప్రభా, మీరే చుట్టూ అగ్ని ప్రాకారం ఉండండి ప్రభా. ఈ యొక్క గృహము దయగల తండ్రి దేవుని యొక్క ప్రేమ గృహముగా, సువార్త గృహముగా, దయగల తండ్రి అన్- అనేకులకు ఆదరించే గృహంగా, స్వస్థత గృహముగా, దయగల తండ్రి మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ప్రచురించే గృహంగా మీరే చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. నమ్మకమైన తండ్రి, కనికరంగల దేవా, నీ పరిశుద్ధమైన వాక్యం సెలవిస్తున్నట్లుగా దేవా మీరే జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తుంటున్నాం. ప్రభు ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది. మరి బీదలకు సువార్త ప్రకటించుటకును, గురుడి వారికి చెరలో ఉన్న వారికి విడుదల, గురుడి వారికి చూపు, మరి కుంటి వారికి స్వస్థత, ప్రభు ఇవన్నీ కూడా దయచేసి నాకు పంపిన సెలవిచ్చినట్లుగా తండ్రి బిడ్డల ఆత్మతో నింపండి ప్రభా. కుటుంబాన్ని కృపలస్తులుగా అప్పగిస్తుంటున్నాం. దయగల ప్రభు నిర్మల చారిటబుల్ ట్రస్ట్ స్తోత్రంలో తండ్రి, దీని ద్వారా దయగల ప్రభు అనేకులకు దేవుని ప్రేమ తెలియచేయటకు సహాయం చేయండి. దేవుని కనికరించేవాడు ధన్యుడు, వాడి యెహోవాకు అప్పించేవాడు సెలవిస్తూ వచ్చారు. దయగల తండ్రి, అట్లాగే ప్రభా బీదలను కనికరించేవారు సృష్టికర్తను ఘనపరచువారు సెలవిచ్చినాం. కాబట్టి దయగల తండ్రి తండ్రిని ఘనపరచుటకు, నేను అర్పించుటకు, దయగల తండ్రి మీ ద్వారా దయాదక్షిణ పొందుటకు సహాయం చేయండి. పరిశుద్ధ తండ్రి, ఘనమైన దేవా, ఇలాగ ఇంటి పరిచర్య మీరు ఆశీర్వాదకరంగా చేయండి తండ్రి. దాని కొరకై ప్రభా ప్రతిష్ఠించుకొని పవిత్రమైన హృదయం కలిగి, పరిశుద్ధమైన హృదయం కలిగి అనేకులను ఎదురు చేర్చినట్లుగా ప్రభా సహాయం చేయండి. దయగల ప్రభా, మరి ఈ యొక్క నిర్మల చారిటబుల్ ట్రస్ట్ మీ కృపలస్తులుగా అప్పగించుకుంటూ మీరంతా నడిపించండి, మీరే సహాయం చేయండి. అట్లు సహకారులుగా దేవుని యొక్క వాక్యానుసారంగా క్రమముగా అపోస్తల బోధ సహవాసం రొట్టె విషయం ప్రార్థన చేయడంలో ఎడతెగ కొనసాగుటకు సహాయం చేయండి. చేరవచ్చిన దీవించము, మిగిలిన సమాగ ఆశీర్వాదం చేయమని మహిమ ఘనత స్తోత్రం ఆరోపించుకుంటూ వందనాలు స్తోత్రాలు మీకు చెల్లిస్తూ యేసు ప్రభువారి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.